వైసీపీలో ఉన్నప్పుడే కాదు, తెలుగుదేశం పార్టీలోనికి వెళ్ళిన తర్వాత కూడా Nellore rural MLA Kotamreddy Sridhar Reddy సొంత పార్టీ నేతలతోనే తగాదా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఏకంగా మున్సిపల్ శాఖ మంత్రి Narayana తోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాలు దూవుతూ ఉన్నారు. ఇదంతా పన్నుల వసూలు పేరుతో జరుగుతూ ఉన్నప్పటికీ అంతర్గతంగా వీళ్ళ మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది అన్న ఒక చర్చ కూడా ఉంది. నెల్లూరు మున్సిపాలిటీ, నెల్లూరు కార్పొరేషన్లో మొత్తం 54 డివిజన్లు ఉండగా 26 డివిజన్లు Nellore Rural నియోజకవర్గంలోనివి కూడా ఉన్నాయి. అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న Nellore Rural నియోజకవర్గంలో కూడా నెల్లూరు కార్పొరేషన్కి సంబంధించిన 26 డివిజన్లు ఉన్నాయి. ఇక్కడే తేడా వచ్చింది. ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా మంత్రి Narayana ఉన్నారు. ఆయన ఆ శాఖను అడ్డు పెట్టుకొని మొత్తం నెల్లూరు కార్పొరేషన్నే కాకుండా ఆ 26 డివిజన్లలో కూడా ప్రభావం చూపుతున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రాధాన్యతను తగ్గిస్తున్నారు అన్న అభిప్రాయం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలో ఉంది. చాలామంది పనుల కోసం ఈ కార్పొరేషన్ పరిధిలోని పనుల పేరుతో మంత్రి Narayana ని నేరుగా అప్రోచ్ అవుతూ ఉండడంతో Nellore Rural నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు కూడా, వ్యక్తులు కూడా నేరుగా మంత్రి Narayana ని సంప్రదిస్తూ ఉండడం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల మంత్రి Narayana చేసిన కొన్ని వ్యాఖ్యల్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అడ్డు పెట్టుకొని ఓపెన్గా వారుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఇటీవల మీడియా సమావేశంలో మాట్లాడిన మున్సిపల్ శాఖ మంత్రి Narayana ప్రజల్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. మంచి రోడ్లు కావాలి, దోమలు లేని డ్రైనేజ్ కావాలి, లైటింగ్ ఉండాలి, వాటర్ ఉండాలి, అన్నీ ఉండాలంటారు, కానీ పన్నులు మాత్రం కట్టరు. ఇలా అయితే ఎలా? సకాలంలో పన్నులు చెల్లించకపోతే కరెంటు కూడా కట్ చేస్తారు, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు అంటూ Narayana వ్యాఖ్యానించడంతో పాటు పన్నుల్ని వసూలు చేయాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చారు మున్సిపల్ శాఖ మంత్రిగా. ఇక్కడే అధికారులు మంత్రి Narayana ఆదేశించడంతో ఇక Nellore Rural పరిధిలోని 26 డివిజన్లలో కూడా అదే స్థాయిలో పన్నుల వసూలుకి సిద్ధమయ్యారు. ఇక్కడే తేడా వచ్చింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు, పన్నుల వసూళ్ల పేరుతో వస్తున్న అధికారులు ప్రజల్ని ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు, కరెంట్ కట్ చేస్తూ ఉన్నారు, విద్యుత్ వాటర్ని కట్ చేస్తూ ఉన్నారు, ఫైన్ వేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు అంటూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బహిరంగంగానే వ్యాఖ్యానించారు. పన్నులు వసూలు చేయాల్సిందే, కానీ దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. నోటీసులు ఇవ్వండి, ఒప్పించండి, మెప్పించండి, విడతల వారీగా అవకాశం ఇవ్వండి, పన్నులు కడతారు. అంతేగాని బెదిరించి పన్నులు వసూలు చేయాలనుకోవడం మాత్రం సరైనది కాదు. తాను సామాన్యుల తరఫున ఎంతవరకైనా పోరాటానికి సిద్ధమని కూడా Telugu Desam party MLA Kotamreddy Sridhar Reddy warning ఇచ్చారు. గతంలో వైసీపీ ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేస్తోందంటూ చెత్త ప్రభుత్వం అని మాట్లాడిన మనం ఈరోజు బలవంతంగా ఏ పన్నునైనా సరే, చెత్త పన్ను కావచ్చు, ఇంకో పన్ను కావచ్చు, బలవంతంగా ఇళ్ల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని తిడుతూ కరెంటు కట్ చేస్తాం, నీళ్లు కట్ చేస్తామంటూ బెదిరిస్తూ మరి పన్నులు వసూలు చేయడం ఎంతవరకు సమంజసమని కూడా కోటంరెడ్డి వర్గం ప్రశ్నిస్తోంది. ఇక్కడ మరో కీలకమైన వ్యాఖ్య చేశారు. అది Narayana ను ఉద్దేశించి ఆయన చేశారు అన్నది కూడా స్పష్టంగానే అర్థమవుతోంది. మున్సిపల్ శాఖలో మున్సిపల్ చట్టం అమలు కావాలి, అంతేగాని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి యాక్టో లేకుంటే కమిషనర్ యాక్టో ఇంప్లిమెంట్ అవ్వడానికి వీలు లేదంటూ మాట్లాడారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి యాక్టో కమిషనర్ యాక్టో అని అక్కడికి ఆపినప్పటికీ మంత్రి Narayana సొంత యాక్టో ఇక్కడ అమలు కావడానికి వీలు లేదని కూడా ఆయన పరోక్షంగా వ్యాఖ్యానించారు అనేది కూడా చెప్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైపు నుంచి వస్తున్న వాదన, నిజంగానే పన్నులు వసూలు చేయాలి అనుకుంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో అన్ని కార్పొరేషన్లలో ఇదే పంతాన్ని పాటించాలి కదా, కేవలం నెల్లూరులో మాత్రమే ఇలా పన్నులు కట్టకపోతే కరెంటు కట్ చేయడం, వాటర్ కట్ చేయడం, అధికారులు ఇళ్ల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని ఇష్టానుసారం మాట్లాడడం ఏంటి అని కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరోక్షంగా ఆయన సూటిగానే ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి ఇటువైపు నుండి మంత్రి Narayana వైపు నుండి సమాధానం లేదు. అయితే ఇదంతా ప్రజల మీద ఆసక్తితో కాదు వీళ్ళిద్దరూ చేస్తూ ఉన్నది. Nellore corporation పరిధిలో మొత్తం Nellore corporation అంతా తమ ఆధీనంలో పెట్టుకునేందుకు, ఆ కార్పొరేషన్ పరిధిలోని రియల్టర్లు, వెంచర్లు వేసేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కంట్రోల్ చేసి తమ గుప్పెట్లో పెట్టుకొని తాము బలపడేందుకు అందులో భాగంగానే ఈ ఎత్తులు వేశారు. పన్నుల పేరుతో వివిధ రకాల పేరుతో బెదరగొట్టి వాళ్ళందరినీ తమ వైపు రప్పించుకొని హవా చెలాయించాలి అన్నది ఈ ఇద్దరి మధ్య ఆధిపత్య పోరుకు ప్రధాన కారణంగా చెప్తూ ఉన్నారు. దీన్ని కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రధానంగా జీర్ణించుకోలేకపోతున్నారు. మున్సిపల్ శాఖ మంత్రిగా, చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడుగా, ఏపీ క్యాబినెట్లోనే పవర్ఫుల్ మంత్రిగా ఉన్న Narayana Nellore Rural పరిధిలోని 26 డివిజన్లను కూడా మున్సిపల్ శాఖ మంత్రి హోదాలో కార్పొరేషన్ పరిధిలో ఉండడంతో ఆ అవకాశాన్ని ఆసరాగా తీసుకొని తన నియోజకవర్గంలో మొత్తం హవా చెలాయించాలనుకుంటున్నారు. పనులకు కూడా ఎవరు తన దగ్గరికి రాకుండా నేరుగా Narayana వద్దకి వెళ్ళే ఒక రూట్ను రెడీ చేస్తూ ఉన్నారు. అందుకు పరోక్షంగా అధికారులను కూడా వాడుకుంటున్నారు అన్నది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆవేదనగా చెప్తున్నారు. సో ప్రస్తుతానికి Narayana పేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎత్తుకుపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ అయితే నడుస్తుంది అన్నది అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మొన్న Narayana కరెంటు కూడా కట్ చేస్తారు, అంతవరకు పరిస్థితి తెచ్చుకోవద్దు, పన్నులు చెల్లించండి అని చెప్పిన వ్యాఖ్యల తర్వాతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. బలవంతంగా బెదిరించి పన్నులు వసూలు చేయాలంటే కుదరదు, ఇక్కడ నేనున్న సామాన్యుల తరఫున అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇది మధ్యలో అధికారులను అంటూ ఉన్నప్పటికీ కూడా మంత్రి Narayana వర్సెస్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరే అన్నదైతే స్పష్టంగా అర్థమవుతోంది.